అండి అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. ఇది నా చేతిలో ఉంది ఏంటా అనుకుంటున్నారా? హోమ్ మేడ్ హాజ్మోలా అండి. బయట కొన్న హాజ్మోలాకు మనం ఇక్కడ ఇంట్లో చేసిన Hajmola hundred percent taste match అయిందండి. I swear. కావాలంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి. సేమ్ ఇంగ్రీడియంట్స్, టేస్ట్ కూడా సేమ్. మనకు ఇక్కడ కొద్దిగా హాజ్మోలా గోళీల యొక్క షేప్ అనేది కొంచెం అవుట్ ఆఫ్ అయిపోయింది. మనకు టేస్ట్ అండ్ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి వాటి కోసం చూద్దాం మనము. సూపర్ అంటే సూపర్ ఉందండి. డైలీ ఒకటి తింటే చాలు, ఎన్ని డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. మనం వన్ అండ్ హాఫ్ స్పూన్ ఓమా తీసుకున్నామండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, వన్ స్పూన్ మిరియాలు. ఇవన్నిటిని కూడా మనం ఇప్పుడు డ్రై రోస్ట్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని సన్నని ఫ్లేమ్ పైన దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మనకు లైట్గా వీటి స్మెల్ అనేది రావడం స్టార్ట్ అవుతుందండి. అప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటన్నిటిని కూడా షిఫ్ట్ చేసేసుకొని దీంట్లో నేను ఒక టీ స్పూను బ్లాక్ సాల్ట్, దీన్ని పింక్ సాల్ట్ అంటారండి, హిమాలయన్ సాల్ట్ యాడ్ చేస్తున్నా. తర్వాత హాఫ్ స్పూన్ ఏమో మనం తినే నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నా. టూ టేబుల్ స్పూన్ల బెల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంకా ఆమ్చూర్ పౌడర్ ఉంటే దీన్ని డ్రై మ్యాంగో పౌడర్ అంటారు కదా, దాన్ని హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే హాఫ్ లెమన్ని పిండుతున్నాను, ఇక్కడ లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నా. తర్వాత మూత పెట్టేసి దీన్ని మంచిగా మెత్తగా ఒక పేస్ట్ లాగా తయారవుతుందండి. మిక్సీ చేసి పెట్టుకోవాలి. మనము ఒక ప్లేట్ కానీ లేదంటే ఏదైనా బౌల్లో కానీ ఇది షిఫ్ట్ చేసుకునే ముందు దీనిపైనుంచి కొద్దిగా షుగర్ పౌడర్ని స్వీట్నెస్ కోసం అంతే కొద్దిగా లైట్గా, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ కూడా తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. వీటిని చిన్న చిన్న గోళీల్లాగా, హాజ్మోలా గోళీలు మనకు ఏ విధంగా అయితే ఉంటాయో అలా చేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న పొరపాటు ఏం చేశానంటే, నేను బెల్లం పాకం పట్టకుండా ఇవి చేశాను కాబట్టి నాకు ఇవి చేయడానికి ఎక్కువ టైం పట్టింది. మీరు బెల్లం పాకం పట్టి పాకం వచ్చిన తర్వాత కూడా మనం ఈ పేస్ట్ని కలిపేసి ఇలా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా చూడండి. నేను ఎండలో ఎండబెట్టాను టూ డేస్. మీకు మైక్రోవేవ్ ఓవెన్ ఉంటే దాంట్లో కూడా చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching this video. Please do subscribe.